ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వాహనాలు, కర్మాగారాలు ఇవన్నీ రోజురోజుకి పెరిగిపోవటం వల్ల ఎయిర్ పొల్యూషన్ సమాజంలో బాగా ఎక్కువవుతూ ఉంది. చెట్లు తగ్గిపోవటం, కంపెనీలు ఇవన్నీ పెరగటం, రేషియో బాగా మార్పు రావటం వల్ల గాలిలో పెరిగే పొల్యూషన్ అనేది అందరికీ కొంత హాని కలిగిస్తున్నప్పటికీ అందరికంటే గర్భవతులకు ఎక్కువ హాని కలిగిస్తుందని సైంటిఫిక్గా నిరూపించడం జరుగుతున్నది. ఈ పొల్యూషన్లో ఎక్కువ గర్భవతులు ఎక్స్పోజ్ అవ్వటం వల్ల, ముఖ్యంగా ఈ రోజుల్లో మరి స్త్రీలు కూడా ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని రంగాల్లో ముందుకెళ్ళటం వల్ల, మరి గర్భవతులుగా ఉన్నప్పుడు ఏదో నెలలు నిండిన తర్వాత బెడ్ రెస్ట్ వాళ్ళు లీవ్ ఇస్తారు, కానీ ముందు నుంచి ఉద్యోగాలకు వెళ్ళక తప్పదు కదా. మరి అలాంటి గర్భవతులు పొల్యూషన్కి గురైనప్పుడు కొన్ని ఇబ్బందులు వాళ్ళకి ఎదురయ్యే అవకాశం ఉందని తెలుస్తున్నది. మొట్టమొదటిది, ఈ పొల్యూషన్కి ఎక్కువ గర్భవతులు ఎక్స్పోజ్ అయినప్పుడు లంగ్స్లో ఇరిటేషన్ ఎక్కువ మొదలవుతుందన్నమాట. ఈ కెమికల్ పొల్యూషన్ వల్ల, ఈ ఇరిటేషన్ వల్ల ఆక్సిజన్ కంటెంట్ లోపలికి వెళ్ళటం కూడా తగ్గుతుంది. కాబట్టి బిడ్డ గ్రోత్ మీద ఆక్సిజన్ తగ్గటం అనేది ఎక్కువగా ప్రభావాన్ని చూపుతుంది అనమాట. అంటే గర్భవతులకి మరి ఆక్సిజన్ సరిగా వెళ్ళలేదనుకోండి, మరి లోపల బిడ్డ ఎదుగుదలకు కావాల్సిన ఆక్సిజన్ అందకపోతే బిడ్డ గ్రోత్ మీద ప్రభావం పడుతున్నదట. కాబట్టి గర్భవతులు బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఈ పొల్యూషన్ అనే దాని నుంచి రక్షించుకోవడానికి అనేక మార్గాలు ఆలోచించకపోతే ఈ రోజుల్లో ఎక్కువ నష్టం బిడ్డలకు కలిగే అవకాశం ఉంటుంది. ఇది మొట్టమొదటిది. ఇక రెండవది, ఎయిర్ పొల్యూషన్ వల్ల గర్భవతుల్లో బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశం ఉంది. ఈ రోజుల్లో మూడొంతుల మందికి గర్భం వచ్చినప్పుడు బీపీ హై లెవెల్లో ఉంటున్నది. అందుకని కంపల్సరీ ప్రెగ్నెంట్ కంటే బీపీ కామన్గా వస్తుందని మందులు కంపల్సరీ ఇస్తున్నారు. ఈ హై బీపీలు ఎక్కువ ప్రెగ్నెన్సీలో రావటం వల్ల చాలామందికి డెలివరీ సమయంలో ఇబ్బందులు ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని బీపీ అసలు ప్రెగ్నెంట్కి ఎక్కువ ఉండటం అనేది మంచిది కాదు. ఈ పొల్యూషన్ వల్ల కూడా బీపీ అన్కంట్రోల్గా ఉండటానికి కూడా ఒక అవకాశం ఉందని పరిశోధనలు నిరూపిస్తున్నాయి. ఇక మూడవ తీసుకుంటే ప్రెగ్నెన్సీ రేటు పైన కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందట. మిస్క్యారేజెస్ ఎక్కువ అవటం, అంటే అబార్షన్స్ లాంటివి అవ్వటం, మరి నెలలు నిండకుండా బిడ్డ పుట్టడం, బాగా లోవర్ వెయిట్లో పుట్టడం, ఇట్లాంటి అనేక సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని అమెరికన్ ప్రెగ్నెన్సీ అసోసియేషన్ వారు ఎయిర్ పొల్యూషన్ వల్ల గర్భవతులకి ఇలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉన్నది అని తెలియచేస్తున్నారన్నమాట. కాబట్టి మరి బిడ్డ వెయిట్ తక్కువతో పుట్టడం కానీ, నెలలు నిండకుండా బిడ్డ పుట్టడం కానీ, మరి లంగ్స్ సరిగా డెవలప్ అవ్వకపోవటం కానీ పొల్యూషన్ వల్ల, మరి ఇలాంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. బిడ్డ మీద కూడా ప్రభావం పడుతున్నదని వాళ్ళ పరిశోధనలో కొంత నిరూపించడం జరిగిందనమాట.
కాబట్టి గర్భవతులు పొల్యూషన్లోకి వెళ్ళవలసి వచ్చినప్పుడు, ఉద్యోగ వ్యాపారాలకు బయటికి వెళ్ళేటప్పుడు సాధ్యమైనంత వరకు ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు మనం మాస్కులు ఎట్లా ధరిస్తున్నామో, గర్భవతులు అట్లా బయటికి పొల్యూషన్లో ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు కొన్ని పొల్యూషన్ని రక్షించే మాస్కులు ఉంటాయి కాబట్టి అలాంటి ప్రికాషన్స్తో అలాంటి మాస్కులు ధరించటము, వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఫుల్ హెల్మెట్ లాంటివి ఎక్కువ ధరించటము చాలా మంచిదన్నమాట. అలాగే సాధ్యమైనంత వరకు ఈ కెమికల్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ని ఫ్రీ చేయటానికి ఇంటి దగ్గర ఉన్నప్పుడు అలోవెరా ప్లాంట్లు కాస్త కిటికీ దగ్గర పెట్టుకుని దాని నుంచి వచ్చే గాలి పీల్చటం, అలాగే తులసి చెట్లు ఒక అరడజనో పదో వేసుకుని మనకు గాలి వచ్చే ఇంట్లో బెడ్రూమ్లోకి వచ్చే ఏరియాలో తులసి చెట్లు అట్లా ఉండేటట్టు జాగ్రత్త పడటం, కుండీలైనా బాల్కనీలో పెట్టుకోవటం పొల్యూషన్ నుంచి క్లియర్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది తులసి, అలోవెరా. అందుకని ఇట్లాంటి ప్రికాషన్స్ తీసుకుంటూ ఇంటికి రావడంతో రోజు కొంచెం కాస్త వేడి నీళ్ళ ఆవిరి, యూకలిప్టస్ ఆయిల్ కానీ పెప్పర్మెంట్ ఆయిల్ కానీ వేసి ఆవిరి పీల్చడం ద్వారా ఆ పొల్యూషన్ కొంత కంట్రోల్ చేయడానికి, తగ్గించడానికి కొంత బాగా లంగ్స్ వాటిని ఎలిమినేట్ చేయడానికి ఈ స్టీమ్ బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోగలిగితే గర్భవతులు పొల్యూషన్ బారి నుండి శరీరం రక్షించుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. వీటితో పాటు రెగ్యులర్గా ప్రాణాయామం చేయటం చాలా మంచిదన్నమాట. ప్రాణాయామం 2 పూట్ల గర్భవతులు చేస్తే బిడ్డకి గ్రోత్కి ఆక్సిజన్ సప్లై బాగా పెరుగుతుంది. మీరు హెల్దీగా ఉండటానికి ప్రాణాయామం బాగా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని 15 నిమిషాలు ఉదయం, 15 నిమిషాలు సాయంకాలం డైలీ చేయగలిగితే ఇలాంటి నష్టాలు బిడ్డకి మీకు జరగకుండా ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.